మీరు ఏం చేస్తున్నారు బ్రో ఈరోజు వంట?
అరటికాయ బజ్జీలు చేస్తున్నాం మీకోసం, రండి తింటాం.
Hi guys, welcome to my new vlog. ఈరోజు శనివారం కదా, మేము ఇంట్లో సరదా ఖాళీగా ఉన్నాం. నార్మల్గా అయితే మేము ఇంట్లో ఉండము. ఈరోజు సాటర్డే కదా, సాటర్డే అయితే సగం రోజు సెలవు ఉంటుంది మా షాప్. కాబట్టి ఈరోజు ఇంట్లో ఉన్నాం. ఈ ఈవినింగ్ టైంలో మా ఇంట్లో ఏం చేస్తారని చూద్దాం రండి. సో గాయ్స్ రండి, మా ఇంట్లో లోపల వెళ్ళి చూద్దాం. చూసారా, ఈ పిల్లకాయలు శనివారం సెలవు ఉంటుంది, ఈవినింగ్ టైంలో ఎప్పుడో స్కూల్ ఉండదు. వీళ్ళు షార్ట్స్లో చూసుకుని ఉంటాడు. ఈడే మా అన్న పెద్ద కొడుకు, పేరు హఫీజుల్లా. చూశారు కదా, వీళ్ళందరూ సల్లంగా కూర్చున్నారు. మా నాన్నగారు అయితే ప్రశాంతంగా కూర్చొని టీవీ చూస్తున్నారు. పిల్లకాయలతో పిల్లకాయలు, ఆయన కూడా పిల్లకాయలాగా ఈ షార్ట్స్లు చూస్తున్నారు. మా అమ్మగారికి ఒళ్ళు బాగాలేదు, నిద్రపోతున్నారు. ఈయన ఎవరు తెలుసు కదా, ఈయన పెద్దరాయుడు మా అన్న. ఈయన ఇప్పుడు ఏ కుకింగ్ చేస్తున్నారంట. సో గాయ్స్, బ్రో మీరు ఏం చేస్తున్నారు బ్రో ఈరోజు వంట?
అరటికాయ బజ్జీలు చేస్తున్నాం మీకోసం, రండి తింటాం.
సో గాయ్స్, మన బ్రో అరటికాయ బజ్జీ చేస్తున్నారు. దానికి పెట్టుకుని ఇంగ్రీడియంట్ చూద్దాం రండి. ఇది చూశారు కదా, అతను పిండి కలిపి పెట్టుకున్నాడు. ఇప్పుడు దీనిలో ఆ బజ్జీలు ఒకటొకటి వేసి మళ్ళీ తీసుకుని నూనెలో పోస్తారంట. ఏమో జనరల్గా అందరూ తెలిసి ఉంటుంది, కానీ నేను చెప్తున్నాను మీరు అనుకోపాకండి. Hi.
Hi. Hi.
Like and subscribe.
Like and subscribe.
So guys, మన బ్రో బజ్జీలు చేసేసినారు. టేస్టింగ్ మాకు ఇచ్చినారు. నేను తినేదానికి ఇక్కడ సోఫాలో కూర్చుంటే ఈ కుట్టీలు అందరూ నన్ను చుట్టేస్తారు. నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలని. చూసి అందరూ తింటున్నారు.
Hello guys.
మీరు చెప్పండి బ్రో, ఎట్లా ఉంది మీరు తినేది? అతను కెమెరా ఆఫ్లో అయితే బాగా మాట్లాడతాడు, కెమెరా ఆన్ చేస్తే మాత్రం అసలు నోట్లో మాటలు రావు. సిగ్గు, సిగ్గు ఎక్కువ వాడికి.
లేదు, నేను.
ఇప్పుడు రండి, నేను కూడా తిని చూపిస్తాను బజ్జీలు ఎట్లా ఉన్నాయని. బాగా వెయిట్ తేలిగ్గా ఉందండి. ఇక ఏం లేదు దీంట్లో. ఈ బ్రో బాగా సన్నంగా అరటికాయలు కోసేస్తున్నారు. దీని లోపల ఏమి లేదు, బక్క చిప్పగా ఉన్నాయి అన్నీ.
చూసా, సూపర్ ఉంది.
బజ్జీలు చేయమంటే మురుగు చేస్తున్నారు బ్రో, మా బ్రో.
సూపర్ ఉంది.
కానీ టేస్ట్ మాత్రం super, excellent.
బా, బా.
Nice. Very good. Okay, మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో చూద్దాం. బాయ్.